ఇవాళ మనం చెప్పుకోబోయే కథ డి కామేశ్వరి గారు రచించిన తానొకటి తలిచిన అనే కథ చూద్దాము. కాలింగ్ బెల్ కొట్టిన నిమిషానికే తలుపు తెరిచిన యువకుణ్ణి చూసి, బాబు, నిన్న పేపర్లో ఈ ప్రకటన ఇచ్చింది మీరే కదా? తన చేతిలో పేపర్ చూస్తూ అడిగింది సీతమ్మ. ఆ అవును, రండి లోపలికి, మాట్లాడుకుందాం. ఆమెను చూడగానే అతని మొహంలో ఒక విధమైన రిలీఫ్ లాంటి భావన కదలాడింది. ఆ వీధిలో అనేక అపార్ట్మెంట్ల మధ్య మిగిలిన ఒకే ఒక్క మేడ ఇల్లు, చుట్టూ చిన్న తోట, ముందు రకరకాల పూల మొక్కలు. చుట్టూ చూసి లోపలికి నడిచింది సీతమ్మ. పెద్ద హాలు, పాతకాలం కిటికీలు, గుమ్మాలు, షోకేసుల నుండి రకరకాల బొమ్మలు, విక్టోరియన్ టైపు సోఫాలు, సెంటర్ టేబులు, గోడల మీద రకరకాల ఫోటోలు ఉన్నవారిల్లు అని చెప్పకనే చెబుతున్నాయి. కూర్చోండమ్మా అలా, మీ పేరు అని తను కూర్చుంటూ అన్నాడతను. సీత, సీతమ్మ అంది. మీది ఈ ఊరేనా? మీకెవరూ లేరా? ఒంటరివారా? మా ప్రకటన అంతా చదివారా? అన్ని ప్రశ్నలు ఒకేసారి వేశాడు. ఎవరన్నయ్యా వచ్చింది? లోపల నుంచి వస్తూ సీతమ్మ వైపు ప్రశ్నార్థకంగా చూసి అడిగింది ఆ యువతి. నిన్న మన ప్రకటన చూసి వచ్చారు. నా పేరు మాధవ్, ఈమె నా చెల్లెలు మాధురి అండి. మేమే మా అమ్మగారి కోసం ఆ ప్రకటన ఇచ్చాము. అన్నయ్య, అమ్మగదిలోకి వెళ్ళి మాట్లాడదాం, ఆవిడ చూడాలి కదా అన్ని విషయాలు, ఆవిడ ఎదురుగా మాట్లాడితే నయం కదా అంటూ లోపలికి రండి అంది మాధవి. అవునులే, మళ్ళీ మనం చెప్పనక్కర్లేకుండా ఆవిడ ఎదురుగా మాట్లాడటం మంచిది అంటూ అతను లేచాడు. లోపల గదిలో పాతకాలం పందిరి మంచం మీద తలగడల మీద ఆనుకొని కూర్చొని ఆమె పండి మగ్గిన జాంపండు రంగు, వెండి తీగలాంటి జుట్టు, కలగా ఉన్న మొహం, 80 పైబడిన వయసు. ఆమెను చూడగానే గౌరవభావం కలిగి చేతులు జోడించి నమస్కరించింది సీతమ్మ. అమ్మా, ఈవిడ సీతమ్మ గారని మన ప్రకటన చూసి వచ్చారు, కొడుకు అన్నాడు. ఆమె తల ఊపి అలా కూర్చోండమ్మా అంది కాస్త అస్పష్టంగా. ఈవిడ మా అమ్మ అనసూయమ్మ గారు. ఆవిడికిప్పుడు 84 ఏళ్ళు. ఇన్నాళ్ళు ఆరోగ్యంగా ఆవిడ పని ఆవిడ చూసుకుంటూ ఒంటరిగా ఇక్కడ ఉంటూ ఎవ్వరి మీద ఆధారపడకుండా గడిపింది. నేను మాధురి ఇద్దరం అమెరికాలో ఉంటాము. నాన్నగారు పోయి 8 ఏళ్ళయింది. అప్పటినుంచి ఆమె పని వాళ్ళ సహాయంతో ఇల్లు గడుపుకుంటూ ఉంది. ఇక్కడికి దగ్గరలో మా మావయ్య ఉంటారు. ఆవిడకి ఏదన్నా సాయం కావాల్సి వస్తే వచ్చి చూసి చేసి పెడతాడు. నాన్నగారు జడ్జిగా చేశారు. ఆవిడకు ఇల్లుంది.
పెన్షన్ వస్తుంది. అదీకాక పొలాలు ఉన్నాయి. డబ్బుకేం లోటులేదు. తన పాటికి తాను స్వతంత్రంగా ఇన్నాళ్ళు ఉన్న ఆమెకు నెల క్రితం పక్షవాతం వచ్చి మంచాన పడటంతో సమస్య మొదలైంది. ఆవిడికిప్పుడు ఎడం చెయ్యి కాలు చచ్చుబడ్డాయి. వచ్చినప్పటి తీవ్రత తగ్గినా ఇంకా ఆవిడకు ఆ కాలు చెయ్యి స్వాధీనంలో లేవు. ఫిజియోథెరపీ జరుగుతుంది. ఆవిడకిప్పుడు రోజంతా ఆమెను కనిపెట్టుకొని ఉండి ఆవిడ అవసరాలు చూసే మనిషి కావాలి. అమ్మ పాతకాలం మనిషి. మడి తడి పూజ మహానైవేద్యం పెట్టనిదే అన్నం తినదు. ఉదయం లేచి స్నానం చేసి పూజ చేయనిదే కాఫీ కూడా తాగదు. ఆవిడ ఆచార వ్యవహారాలు దెబ్బతినకుండా ఆవిడ ఉన్నన్ని రోజులు పాటించాలని ఆవిడ కోరిక. ఆఖరి రోజులలో ఆవిడ అభిమతాన్ని అడ్డు రావటం మాకిష్టం లేదు. అంచేత మీలాంటి బాదరబందీలు లేకుండా రోజంతా ఆవిడ అవసరాలు చూస్తూ వంట వార్పు చేసి ఆమెను కనిపెట్టుకు ఉండే ఆవిడ కోసం ప్రకటనిచ్చాము. ఆమెను బాత్రూంలో కూర్చోబెడితే ఆవిడ పని ఆవిడ చేసుకొని బ్రష్ చేసుకున్నాక స్నానానికి కాస్త సహాయం చేసి నైట్ గౌన్ తొడిగి జుట్టు దువ్వి ఆమెను తయారు చేయాలి. మనిషి సాయం లేకుండా ఆవిడ ఈ పనులు చేసుకోలేదు. ఉదయం స్నానమయ్యాక వీల్చైర్లో దేవుడి గది గుమ్మం దగ్గర కూర్చోపెట్టండి. కాసేపు స్తోత్రాలు చదువుకున్నాక కాఫీ ఇవ్వండి. అవన్నీ నేను చెప్తాలేరా నాయనా, చెప్పి చేయించుకుంటాలే అనసూయమ్మ నెమ్మదిగా అంది. ఆవిడకింకా మాట సరిగ్గా రాలేదు. ఉండమ్మా, ఆవిడ చెయ్యాల్సిన పనులన్నీ ముందే చెప్పాలి కదా, తర్వాత ఇది చెప్పలేదు అనుకోకుండా. నువ్వింకా సరిగ్గా మాట్లాడలేకపోతున్నావు కూడా. అయ్యో నాకు తెలుసు బాబు, ఈ చిన్న పనుల కోసమే కదా ఆవిడ దగ్గర ఉండాలి. వట్టి వంటకైతే ఎవరన్నా దొరుకుతారు కదా, నేను చూసుకుంటాను బాబు. ఆవిడకి ఆ సమయంలో ఏది కావాలో 1-2 రోజులు చెబితే, అవును ఇది మీ ఇల్లు అనుకోవాలి, ఆవిడ మీ అమ్మగారు అనుకోండి. ఇల్లు నడపాలి అంటే సామాన్లు కూరలు అన్నీ చూసుకోవాలి. ఆవిడకేం కావాలో వండి పెట్టాలి. ఆవిడతో పాటు ఈ గదిలో మంచం వేసుకొని పడుకోండి. రాత్రి పిలిస్తే పలికేలాగా. చూడండి, ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే మేము దూరదేశంలో ఉంటాము. సంవత్సరానికి అతి కష్టం మీద 1-2 సార్లకు మించి రాలేము. మా ఉద్యోగాలు, పిల్లలు, చదువుల మధ్య సెలవు దొరకదు. అమ్మని మాతో తీసుకెళ్లే పరిస్థితి లేదు. అక్కడ ఇంట్లో రోజంతా ఎవ్వరూ ఉండరు. నర్సుల్ని పెట్టి చేయించుకునే స్తోమత ఉండదు. అక్కడ వైద్యం చాలా ఖరీదు. మా ఆస్తులు చాలవు. ఈ వయసులో ఆవిడ దేశం విడిచి రాదు. ఈ కారణంగా అమ్మకి అన్ని సదుపాయాలు చేసే మంచి మనిషికి అప్పచెప్పాం అంటే మాకు కాస్త మనశ్శాంతిగా ఉంటుంది.
అందుకు ఇన్ని విధాలుగా చెబుతున్నాము. అర్థమైంది బాబు. తల్లి పట్ల మీ ప్రేమాభిమానాలు చూస్తుంటే ముచ్చటగా ఉంది. నిశ్చింతగా మీరు వెళ్ళిరండి, నన్ను నమ్మండి భరోసా ఇస్తూ అంది సీతమ్మ. సరే, అమ్మకు మందులు అవి మావయ్య కొనిస్తాడు. ఇక్కడ ఏ టైంలో ఏ మందులు వేయాలో రాసి పెట్టాము. బ్యాంకీ నుంచి డబ్బు తీసుకువచ్చి అమ్మకిస్తారు. ఇంటి ఖర్చుకి అమ్మనడిగి తీసుకొని లెక్క చెప్పండి. ఏదన్నా అవసరం పడితే మావయ్య నెంబరు, డాక్టర్ నెంబరు, మా ఫోన్ నెంబర్లు అన్నీ రాసిపెట్టాము. మీకే ఇబ్బంది లేకుండా చూసే పూచి మాది. మీరమ్మని చూసుకోండి, మిమ్మల్ని మేం చూసుకుంటాము. చాలు బాబు, అంత మాటన్నారు. నాకొక మంచి నీడ, అమ్మగారి తోడు దొరికింది. ఈ నీడన నా రోజులు వెళ్ళిపోతే చాలు దండం పెట్టి అంది. మీరేమి మీ గురించి చెప్పలేదు, మీ వివరాలు చెప్పండి. పిల్లలున్నారా మీకు? అనసూయమ్మ అడిగింది. ఉన్నారమ్మా, నాకు మీలాగే ఓ కొడుకు కూతురు ఉన్నారు. అమ్మా, నా భర్త చాలా చిన్నప్పుడే పోయారు యాక్సిడెంట్లో. అప్పటినుంచి రెక్కల కష్టం మీదే వంటలు చేస్తూ పిల్లల్ని పెంచాను. ఆస్తిపాస్తులు లేవు. పిల్లల్ని చదివించి ఓ దారికి తెచ్చాను. కూతురి పెళ్లి చేశాను. కొడుకుని శక్తికి మించే చదివించాను, పెళ్లి చేశాను. మరి మీ అబ్బాయి కోడలు ఉండగా ఇలా ఎందుకు ఇంట్లోంచి వచ్చేస్తున్నారు? వాళ్ళేమీ అనరా? అభ్యంతరం చెప్తారేమో? సందేహంగా అడిగింది మాధురి. చెబుతారు బాబు, తప్పకుండా. నన్ను వెళ్ళనీయరు. జీతం బత్తం లేని రాత్రింబగళ్ళు చాకిరీ చేసే నమ్మకమైన మనిషి వాళ్ళకెక్కడ దొరుకుతారు బాబు? కానీ బాబు, ఇంకా 60 ఏళ్ల వయసులో అంత శ్రమ తట్టుకోలేక కాస్త ప్రశాంతంగా విశ్రాంతిగా మిగిలిన జీవితం గడపాలనిపించింది బాబు. రాత్రింబగళ్ళు చాకరీ చేసి చేసి ఇటు వంట, ఆడపిల్లలు, రోజంతా అంత బాధ్యత నెత్తిన వేసుకొని చెయ్యలేక నలిగిపోయి ఈ నిర్ణయానికి వచ్చాను. మరి మీ అబ్బాయికి మీరిక్కడ ఉన్నారని తెలిసి వచ్చి ఏదైనా గొడవ చేయరు కదా? అదంతా నేను చూసుకుంటాను బాబు. రేపు తెల్లారగానే వస్తాను. ముందుగా చెప్తే అడ్డు చెప్పవచ్చు. వచ్చాక 4 రోజులు పోయాక చెబుతా. సరే, అదంతా మీరు చూసుకోండి. మరి మీ బ్యాంక్ అకౌంట్ ఉంటే పాస్బుక్, ఆధార్ కార్డు తెచ్చుకోండి. సరే, ఇప్పుడు చెప్పండి, మీకు ఈ పనికి ఎంత ఇమ్మంటారో చెప్పండి. ఇంట్లో అన్నీ వాడుకోండి. భోజనం సరే, అమ్మవి బోలెడు చీరలు సగం వాడనివి తీసుకోండి. సబ్బు, నూనెలు అవి అన్నీ మొత్తం మీ ఖర్చంతా మాదే. అదీ కాక జీతంగా ఏం కావాలో చెబితే.
మీ ఇష్టం బాబు. నాకు భవిష్యత్తులో ఏదన్నా అవసరానికి కావాల్సి వస్తే కాస్త నాదంటూ డబ్బు ఉండేటట్టు చూడండి. నా ముందులకు వాటికి. ఇక్కడ ఈ ఇల్లు మిమ్మల్ని చూశాక నాకు కావాల్సిన ప్రశాంతత దొరుకుతుంది అనిపించింది. ఇంకా మీరేమిచ్చినా నేనేమనను. నా డబ్బు బ్యాంకులో వేసే ఏర్పాటు చేయండి. చిల్లర ఖర్చుకి కాస్త చేతిలో పెట్టండి. అంతకంటే నాకేం కావాలి? నిజాయితీగా అంది. సరే, సంవత్సరానికి 1 లక్ష మీ పేరున వేస్తాము బ్యాంకీలో. చూడండి, మిమ్మల్ని చూడగానే మాకు భరోసా, నమ్మకం కలిగింది. మా అమ్మను మీకప్పచెప్పి నిశ్చింతగా వెళ్ళొచ్చు అనిపించింది. ఇంటి మనిషిలా అనిపిస్తున్నారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని ఆమె చివరి రోజులు ప్రశాంతంగా గడిచేందుకు సాయం చేయండి. సరేనా? ఆవిడను మీరు చూడండి. మీ భవిష్యత్తుని మేం చూసుకుంటాము. అంతకంటే ఇంకేం అక్కర్లేదు. ఆ మాట చాలు. రేపు ఉదయాన్నే వచ్చేస్తాను. నిలబడి నమస్కారం చేసింది అందరికీ సీతమ్మ. మంచిది. రేపు మీకన్నీ చూపించి ఎల్లుండి వెళ్ళిపోతాం మేము. మా ప్రయాణాలు ఏర్పాట్లు చూసుకొని మీకు అన్నీ అప్పగించి వెళ్తాము. లేచాడు మాధవ్. రాత్రి అందరూ పడుకున్నాక నిశ్శబ్దంగా తన బట్టలు, సామాన్లు 2 షోల్డర్ బ్యాగుల్లో సర్దుకొని తెల్లారి 5:30 కల్లా గుమ్మం దాటి ఆటోమేటిక్ తాళం ఉన్న తలుపు లాగి ఇంట్లోంచి బయటపడింది. ఆదివారం ఎవ్వరూ ఇప్పట్లో లేవరు. లేచాక చూసుకొని ఇలా దొంగలా వెళ్లాల్సి వచ్చింది. చెబితే కొడుకు ఎంత యాగి చేస్తాడో తెలుసావిడకు. ఇంట్లో పెట్టి బయట తాళం వేసి వెళ్ళినా వెళ్తారు. ఇదొక్కటే దారి మిగిలింది అనుకుంది సీతమ్మ. మనసుకు కష్టంగానే అనిపించినా తన కష్టాన్ని, తన శ్రమని గుర్తించి కనీస ఓదార్పైన సానుభూతిని చూపని కొడుకు మోయలేని భారాన్ని ఈ వయసులో ఎలా మోస్తుంది అన్న ఆలోచన లేకుండా గాడిద చాకరీ చేస్తున్నా ఏం కష్టపడుతున్నావు, ఇంటి పట్టున ఉండి ఇల్లు పిల్లల్ని చూడమన్నాము అంతేగా అనుకుంటారు వాళ్ళు. ఇద్దరం కష్టపడి డబ్బు సంపాదిస్తున్నాము, ఎవరి కోసం? మన కోసమేగా, మన ఇల్లే కదా, నీ మనవల్లే కదా, ఎవరికి చేస్తున్నావు అనిపిస్తుంది వాళ్లకు. వంట పని ఒకెత్తు. రోజంతా సంవత్సరంలోపు పిల్లాడు, 3 ఏళ్ల పిల్ల చేసే అల్లరి తట్టుకుంటూ వాళ్ళ అవసరాలు చూస్తూ వాళ్ళకి తినిపిస్తూ తాగిస్తూ ఒక్క క్షణం విశ్రాంతి లేకుండా టీవీలో చిన్న ప్రోగ్రాం కూడా చూడలేదు. కాసేపు అలసిన శరీరానికి విశ్రాంతి లేదు. పూజ, నమస్కారం, గుళ్ళు గోపురాలు, ఇరుగమ్మ పొరుగమ్మ, ఆఖరికి ఓ పేపర్ అన్నా చదివే తీరికలేని చాకిరీ. ఈ కాలం పిల్లలు తినిపించటానికి తాగించటానికి గంట, ఒక్క మాట అనకూడదు, కసరకూడదు. ఇల్లంతా ఎంత సర్దినా అంతే. సాయంత్రం కోడలుగారు వచ్చేసరికి ఏమిటి కొంప, కాస్త సర్దలేరా అని మొహానే అడుగుతుంది. తల్లి రాగానే పిల్ల వాటేసుకొని మమ్మీ చూడు మమ్మీ, నన్ను తిట్టింది, ఇలా చెయ్యి పట్టుకు లాగింది, కోప్పడింది అంటూ కంప్లైంట్లు. పిల్లల్ని కాస్త ప్రేమగా చూడాలి, అలా కసిరితే ఎలా అని మొహం చిట్లింపులు. తను వచ్చానన్నా కాస్త చూస్తుందా? అప్పుడు మళ్ళీ తన వంతే. మా అమ్మనడుగు, మా అమ్మ అన్నం పెడుతుంది వెళ్ళు, వీడికి పాలు పట్టండి అంటూ మంచమెక్కి ఆర్డర్లు. కొడుకు చూసినా పట్టించుకోడు. ఇంట్లో మనిషి చెయ్యకేం చస్తుంది అనుకుంటారు. చేసింది 60 ఏళ్ళు. ఈ కొంపకి ఈ మనుషులకి చేసిన చాకరీ చాలు. ఈ ఆఖరి రోజుల్లో ప్రశాంతంగా కాస్త విశ్రాంతిగా తన కోసం తను బ్రతికే చోటు దొరికింది చాలు. ఈరోజు మా అమ్మ చేతి భోజనం తిన్నట్టుంది మాకు. మా వంటల్లాగే రుచులన్నీ ఉన్నాయి సీతమ్మగారు. మా అమ్మకి నచ్చింది మీ వంట. ఆవిడ ఈరోజు ఒక ముద్ద ఎక్కువే తింది. ఇంకా మేము నిశ్చింతగా వెళ్తాము. ఆ రోజు మాధురి ఇల్లంతా తిరిగి అన్నీ చూసింది. ఏమేమి సామాన్లు ఎక్కడ, అనసూయమ్మ రోజూ కట్టుకునే బట్టలు, ఆవిడ పూజగది, రోజూ వినే భక్తి పాటల క్యాసెట్లు, 2 in 1 అన్నీ చూపించి అప్పచెప్పింది. ఇక ఈ ఇల్లు మీది అనుకోండి అంది వీధి తాళం చెవులు అందిస్తూ. మీ నమ్మకం నిలబెడతానమ్మా అంది సీతమ్మ తాళాలు అందుకుంటూ. మర్నాడు 9 గంటలకు ప్రయాణం. సామాన్లు సర్దుకొని అంతా కాస్త ఆలస్యంగానే పడుకున్నారు. 5 గంటలకు అలారం పెట్టారు. అలారానికి పావుగంట ముందే లేచింది సీతమ్మ. అలవాటుగా అందరూ లేచి కాలకృత్యాల్లో పడ్డారు. ఇంత హడావిడి జరుగుతున్నా టైము 6 దాటినా అనసూయమ్మ గాఢ నిద్రపోతూనే ఉంది. అది గాఢ నిద్ర కాదని అందరికీ అర్థమయ్యేసరికి ఇల్లంతా గందరగోళంగా అయింది. ప్రోగ్రాంలు క్యాన్సిల్ అయ్యి ప్రయాణాలు ఆగిపోయాయి. ఫోన్లు, జనం ఊరంతా తరలివచ్చింది. సునాయాస మరణం, ఎంత అదృష్టం అన్నారంతా. బ్రతికినన్నాళ్ళు రాణిలా బ్రతికింది. వెళ్ళేటప్పుడు అంతా దర్జాగానూ వెళ్ళింది. రావాల్సిన వాళ్ళు వచ్చారు. పిల్లలిద్దరూ దగ్గరే ఉన్నారు కనుక కార్యక్రమం వెంటనే జరిగిపోయింది. ఈ గలాబా అంతటి మధ్య యాంత్రికంగా అన్నింట్లో అందరికీ సహాయపడుతున్న సీతమ్మకి తన పరిస్థితి ఏమిటో ఆవిడకే అర్థమవనంతగా బుర్ర మొద్దుబారింది. అమ్మ ఎవరికీ ఇబ్బంది లేకుండా, మేం వెళ్ళి అంత దూరం నుంచి మళ్ళీ రానవసరం లేకుండా తన దారి తను చూసుకుంది. ఇంకా మంచాన పడి ఎవరి చేత చేయించుకోకుండా ఇలాంటి సునాయాస మరణంతో హాయిగా వెళ్ళిపోయింది. బహుశా మేము ఆమె కోసం పడే ఆరాటం, వదిలి వెళ్ళలేని నిస్సహాయ స్థితి చూసి మీరంతా హాయిగా నిశ్చింతగా ఉండండి నాయనా అన్నట్లు వెళ్ళిపోయింది. కొడుకు కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు. అమ్మని ఎలా వదలాలి, ఎలా తరచూ రాగలం అనుకుంటే దిగాలుగా ఉండేది. ఇప్పుడు ఇంకా ఆ దిగులు లేకుండా చేసింది. మాధురి వృద్ధకంఠంతో అంది. ఆవిడ మహాతల్లి, సునాయాసంగా దాటిపోయారు. ఆవిడకు సేవ చేసుకునే అదృష్టం నాకు లేకపోయింది. ఇప్పుడింకా నా గతేమిటి బాబూ? మూడో రోజు కాస్త సావకాశంగా అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్న సమయంలో తన మనసులో దొలిచే ప్రశ్న బయటపెట్టింది సీతమ్మ. అవునండి, మీరనకముందే నా మనసులో అదే మాట. అయ్యో పాపం మనల్ని నమ్మి ఇల్లు వదిలి వచ్చారు. ఇప్పుడేం చెయ్యాలి అని నేను ఆలోచిస్తున్నానమ్మా. బాబు, ఇంక నా కొడుకు ఇంటికి వెళ్తే నా బ్రతుకు ఇంకా హీనమవుతుంది. ఎవరికైనా చెప్పి నాకింత దారి చూపండి. ఏ అనాథాశ్రమంలోనైనా పర్వాలేదు. చూస్తానమ్మా. మా మావయ్యకి తెలిసిన వారికి చెప్పి ఏదో ఒకటి ఏర్పాటు చేసే వెళ్తాను. ఈ 10 రోజులు మీ సాయం మాకు కావాలి. మీ పెద్దరికం, సలహా, సహాయం అవసరం. ఈ దిన కార్యక్రమాలు అవ్వనివ్వండి హామీ ఇచ్చాడు మాధవ్. సీతమ్మ కష్టాలకు కరిగిపోయి ఆ దేవుడే పంపినట్లు ఇంటి పౌరోహిత్యుడు వచ్చి, బాబూ, మన వెంకటేశ్వర స్వామి గుడి పెద్ద పూజారి గారు గుడిలో నైవేద్యం 2 పూటలా చేయటానికి ఎవరైనా మంచి మనిషి కావాలన్నారు. వెంటనే నాకు మీ మాట గుర్తొచ్చింది. ఆవిడకు అభ్యంతరం లేకపోతే గుడిలోనే ఉంటూ ఆ దేవుడికి సేవ చేసుకునే అవకాశం వచ్చింది. పూజారి గారి భార్యే ఇన్నాళ్ళు ప్రసాదాలు చేసేవారు. ఆవిడ పోయాక ఆయన అవస్థ పడుతూ ఇబ్బంది పడుతున్నారు. ఆయనకి వయసయింది. వయసయ్యి అడ్డంకులు లేని బాదరాబందీలు లేకుండా గుడిలోనే ఉంటూ ఈ పని చేయగలిగిన వారు కావాలట. రోజు పులిహార, దద్దోజనం, చక్కెర పొంగల్ లాంటి నైవేద్యాలు ఆయన చెప్పినట్లు చెయ్యాలి 2 పూట్ల. ఈవిడ వంట పని అలవాటన్నామే కదా, చేయగలరనుకుంటున్నాను. ఏమ్మా? అయ్యో, వంటలు చేసిన చేతులు బాబు ఇవి. దేవుడికి నైవేద్యం చేసే భాగ్యం దొరకటం నా అదృష్టం అనుకుంటాను. తప్పకుండా ఈ పని నాకు ఇప్పిస్తే మీ మేలు మర్చిపోను. నిశ్చింతగా ఆ భగవంతుని సన్నిధిలో ప్రశాంతంగా నా జీవితం వెళ్ళిపోతే అంతకంటే ఏం కావాలి ఆరాటంగా అంది. గది ఇస్తారు, జీతం ఉంటుంది, మీరు వంట చేసుకోవచ్చు, ప్రసాదాలు ఎలాగో ఉంటాయి. రోజుకి 2-3 కిలోల పైనే బియ్యం ప్రసాదాలు చేయాల్సి ఉంటుంది.
పర్వదినాల్లో ఇంకా ఎక్కువే. ఉదయం సాయంత్రం కాస్త పని, మిగతా ఏదైనా ఎంతైనా చేస్తాను. ఈ సంసార బాధ్యతలు చాకరీ తప్ప. ఆ దేవుడి సాన్నిధ్యం దొరికింది. ఆ మహాతల్లికి సేవ చేసే అదృష్టం దొరకలేదు కానీ ఆవిడ వల్ల నాకింత మేలు జరిగింది. బాబు మీదయ్యేది. ఆ దేవుడే నాకు ఈ అవకాశం మీ ద్వారా కల్పించాడనుకుంటాను. నీ కొడుకింట్లో చాకరీ గాని ఇంకొకరింట్లో నౌకరీ చేసేందుకు ఇంత దిగజారావా అని కొడుకు ఎత్తి పొడవకుండా భగవంతుడి సేవ అంటే ఇంకేమంటాడు? అయితే ఈవేళే ఆయన్ని కలవండి, అన్నీ మాట్లాడుకోండి అన్నారు శర్మగారు. అలాగే సాయంత్రం నేనే తీసుకెళ్ళి మాట్లాడి ఆయనకు అప్పగించి వస్తే నా బాధ్యత తీరుతుంది అన్నాడు మాధవ్. రెండు చేతులెత్తి ఆ దేవుడికి మాధవ్కి చెమర్చిన కళ్ళతో నమస్కారం చేసింది సీతమ్మ. ఇదండి వాళ్ళ మన కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలానే కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. మరెన్నో కథలు మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూసేయండి. Thank you.